ప్రాంతాల వారీగా భూములు, వాతావరణం ఆధారంగా పంటల సాగును ప్రోత్సహించాలని తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖ తాజాగా నిర్ణయించింది. వచ్చే నెల ఎనిమిదో తేదీ కల్లా నైరుతి రుతుపవనాలు రాష్ట్రానికి రానున్నాయని వాతావరణ శాఖ ప్రకటించడంతో వానాకాలం పంటల సీజన్కి ప్రణాళిక సిద్ధం చేసింది. ఆ ప్రకారం రెండు వేల ఇరవై వానాకాలంలో ఏ గ్రామంలో ఏ పంట నలభై శాతం కన్నా ఎక్కువ విస్తీర్ణంలో వేశారనే సమాచారం ఆధారంగా ఈ సీజన్లలో పంటల కాలనీలు ఏర్పాటు చేశారు. ఆ గ్రామంలో అదే పంట సాగును ప్రోత్సహిస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం పన్నెండు వేల ఐదు వందల ముప్పై మూడు గ్రామాల్లో రెండు వేల ఆరు వందల పదిహేను పంటల కాలనీలు ఏర్పాటు చేయొచ్చని తేలింది. వీటిలో అత్యధికంగా పత్తి పంటను ఆరు వేల మూడు వందల అరవై రెండు గ్రామాల్లో రైతులు సాగు చేస్తున్నందున వీటిని ఒక వెయ్యి మూడు వందల ముప్పై రెండు కాలనీలుగా విభజించి ఈ సీజన్లో పత్తి సాగును ప్రోత్సహిస్తారు. దీని తర్వాత వరి పంట ఐదు వేల తొంభై ఏడు గ్రామాల్లో ఒక వెయ్యి యాభై రెండు కాలనీల్లో సాగు చేయటానికి అవకాశమున్నట్లు తేలింది. రాష్ట్రంలోకెల్లా అత్యధికంగా ఆదిలాబాద్ జిల్లాలో ఆరు వందల తొంభై ఐదు గ్రామాలను నూట రెండు గ్రామాలుగా విభజించి పత్తి సాగు చేయిస్తారు. దీని తర్వాత భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఆరు వందల ఇరవై నాలుగు గ్రామాలు, నలభై కాలనీల్లో పత్తి ఉంటుంది. వరి పంట నిజామాబాద్ జిల్లాలో అత్యధికంగా నాలుగు వందల ముప్పై ఐదు గ్రామాలు, తొంభై తొమ్మిది కాలనీల్లో, ములుగులో మూడు వందల తొంభై మూడు గ్రామాలు, ఇరవై రెండు కాలనీల్లో సాగు చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. పత్తి అత్యధికంగా సాగయ్యే ఆదిలాబాద్లో వరి పంట దాదాపు లేనట్టే అన్నట్లుగా కేవలం నాలుగు గ్రామాల్లో ఒక కాలనీకే పరిమితమవటం గమనార్హం. పత్తి తర్వాత కందిని ప్రోత్సహించాలని నిర్ణయించినా అది రెండు వేల ఇరవై నాటి సాగు లెక్కల్ని బట్టి చూస్తే ఉమ్మడి పాలమూరు, రంగారెడ్డి, వికారాబాద్, సంగారెడ్డి జిల్లాల్లో మాత్రమే అధికంగా ఉన్నందున అక్కడే కాలనీలు ఉంటాయని తేలింది. అప్పట్లో ఇక్కడి భూముల్లో నలభై శాతం మేర అంటే సుమారు ఐదు లక్షల ఎకరాల్లో మాత్రమే కంది సాగైంది. ఈసారి రాష్ట్ర వ్యాప్తంగా పత్తి తర్వాత కందిని ప్రోత్సహించాలని ఆలోచిస్తున్నారు. ఈ ప్రాంతాల్లో వంద శాతంతో పాటు మిగిలిన ప్రాంతాల్లో కలిపి సుమారు పదిహేను నుంచి ఇరవై తొమ్మిది లక్షల ఎకరాల్లో కంది సాగు చేయించాలన్నది లక్ష్యం. వానాకాలంలో యాభై మూడు లక్షల ఎకరాల్లో వరి సాగు చేసినందున ఆ వివరాల ఆధారంగా పంటల కాలనీలను నిర్ణయించారు. వరి విత్తనాల ధరపై గతంలో క్వింటాలుకు వెయ్యి వరకు రాష్ట్ర ప్రభుత్వం రాయితీగా భరించేది. కానీ ఈ సీజన్లో వరి సహా ఏ పంటలకు రాయితీ ఇవ్వకూడదని నిర్ణయించింది. పత్తి డెబ్బై నుంచి డెబ్బై ఐదు లక్షల ఎకరాల్లో సాగు చేయించాలనుకుంటున్నారు. పత్తి ధర క్వింటాల్కు పద్నాలుగు వేల పలుకుతుండటంతో రైతులు కూడా మొగ్గు చూపుతున్నారని అంచనా. దానికి అత్యధికంగా కాలనీలు ఏర్పాటు చేయాలని నిర్ణయించినట్లు వ్యవసాయ అధికారులు తెలిపారు.